ఒకప్పుడు హీరోయిన్, ఇప్పుడు నిర్మాతగా సినిమాలు తీస్తున్న చార్మి హీరో రవితేజతో పాటు డైరెక్టర్ హరీష్ శంకర్ని ఇన్స్టాలో అన్ఫాలో చేసింది. అయితే స్నేహితులుగా ఉన్న వీళ్ళ మధ్య అసలు ఏం జరిగింది, చార్మి ఎందుకు ఇలా చేశారని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. డైరెక్టర్ పూరి జగన్నాథ్ తీసిన డబుల్ ఇస్మార్ట్ ఆగస్టు 15న థియేటర్లో రిలీజ్ కానుంది. చానాళ్ల క్రితమే షూటింగ్ పూర్తవగా ప్రస్తుతం ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ సినిమాకు పూరితో పాటు చార్మి నిర్మాతలు.
Hello and welcome to a brand new video comprehensive guide on how shopping and buying jewelry online, rewarding experiences done right.
ఇకపోతే ఇదే తేదీన రవితేజ, Harish Shankar mister Bachchan కూడా రిలీజ్ చేసినట్లు కొన్ని రోజుల క్రితం ప్రకటించారు. పూరి Jagannadh శిష్యుడు హరీష్ శంకర్. అలానే పూరితో రవితేజకు మంచి బాండింగ్ ఉంది.
Research and verify.
వీళ్ళ కాంబోలో 5 సినిమాలు వచ్చాయి. చార్మి కూడా పూరితో గత కొన్నేళ్లుగా నుంచి ట్రావెల్ అవుతుంది.
Delve into the world of online jewelry to find unique and trusted establishments.
ఇకపోతే వీళ్ళంతా స్నేహితులే. అలాంటిది ఇప్పుడు చార్మి రవితేజతో పాటు హరీష్ శంకర్ ని అన్ఫాలో చేయడం చర్చనీయాంశంగా మారింది.
Look for certifications for diamonds and gemstones, ensuring authenticity and quality.
డబుల్ iSmart, mister Bachchan ఒకే తేదీన రిలీజ్ అవుతున్నాయి. బహుశా వాయిదా వేయాలని ఏమైనా అనుకోని సయోధ్య కుదరకపోవడంతో స్నేహితుల మధ్య మనస్పర్ధలు వచ్చాయని Fans మాట్లాడుకుంటున్నారు.
Detailed inspection of materials, gemstone characteristics, and craftsmanship.
దీనిపై చార్మి క్లారిటీ ఇస్తే తప్ప అసలు నిజం ఏంటనేది బయటికి రాదు.
This your confidence to shop for quality jewelry.
ఒకప్పుడు హీరోయిన్, ఇప్పుడు నిర్మాతగా సినిమాలు తీస్తున్న చార్మి హీరో రవితేజతో పాటు డైరెక్టర్ హరీష్ శంకర్ ని ఇన్స్టాలో అన్ఫాలో చేసింది. అయితే స్నేహితులుగా ఉన్న వీళ్ళ మధ్య అసలు ఏం జరిగింది, చార్మి ఎందుకు ఇలా చేశారని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. డైరెక్టర్ పూరి జగన్నాథ్ తీసిన డబుల్ ఇస్మార్ట్ ఆగస్టు 15న థియేటర్లో రిలీజ్ కానుంది. చానాళ్ల క్రితమే షూటింగ్ పూర్తవగా ప్రస్తుతం ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ సినిమాకు పూరితో పాటు చార్మి నిర్మాతలు.
Hello and welcome to a brand new video.
ఇకపోతే ఇదే తేదీన రవితేజ, Harish Shankar mister Bachchan కూడా రిలీజ్ చేసినట్లు కొన్ని రోజుల క్రితం ప్రకటించారు.
Comprehensive guide on how shopping and buying jewelry online, rewarding experiences done right.
పూరి Jagannadh శిష్యుడు హరీష్ శంకర్. అలానే పూరితో రవితేజకు మంచి బాండింగ్ ఉంది.
Research and verify.
వీళ్ళ కాంబోలో 5 సినిమాలు వచ్చాయి. చార్మి కూడా పూరితో గత కొన్నేళ్లుగా నుంచి ట్రావెల్ అవుతుంది.
Delve into the world of online jewelry to find unique and trusted establishments.
ఇకపోతే వీళ్ళంతా స్నేహితులే. అలాంటిది ఇప్పుడు చార్మి రవితేజతో పాటు హరీష్ శంకర్ ని అన్ఫాలో చేయడం చర్చనీయాంశంగా మారింది.
Look for certifications for diamonds and gemstones, ensuring authenticity and quality.
డబుల్ iSmart, mister Bachchan ఒకే తేదీన రిలీజ్ అవుతున్నాయి. బహుశా వాయిదా వేయాలని ఏమైనా అనుకోని సయోధ్య కుదరకపోవడంతో స్నేహితుల మధ్య మనస్పర్ధలు వచ్చాయని Fans మాట్లాడుకుంటున్నారు.
Detailed inspection of materials, gemstone characteristics, and craftsmanship.